హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అక్కడ చిన్న తోటలాగా వేసాం కదండి, గార్డెను. చూడండి ఎలా ఉందో. ఇక్కడ బయట తడికిలాగా అడ్డం పెట్టామండి. ఆ తలుపులేంది తడికిలేంది అని బాకండి. అక్కడ పాత ప్లేస్ అంతా ఉండే లోపల క్లీన్ చేసేసాం కదండి. కోడిలు అలా పశువులు అవేం పోకుండా అలాగా అడ్డం పెట్టుకున్నామండి. అలాగా చూడండి, ఇక్కడంతా కొంచెం చెట్లన్నీ అసలు బాగా మేము కాశీ యాత్రకి వెళ్ళాం కదండి, అప్పుడు అన్నీ పాడైపోయినాయండి. ఏం లేవు మొత్తము. సరిగా వాటర్ పోయక మందు కొట్టక మొత్తం పోయినాయండి. చూడండి, ఈ మందు ఒక డబ్బా తెచ్చామండి. ఇదో డబ్బా వచ్చి 250 అయిందండి మందు డబ్బా. ఈ కొట్టే మిషన్ కూడా ఆన్లైన్లో పెట్టాడండి ఇది. అది ఎలా ప్లస్ చేయాలో ఏందో కూడా తెలియదు నాకైతేను. లాస్ట్ టైం కొట్టినప్పుడు మామయ్య కొట్టాడండి, నేను అసలు చూడలేదు, షాప్లో ఉన్నాను. ఈరోజైతే ఎలాగైనా కొట్టాలి ఈ మందు అనే లేటుగా ఉండి అమ్మని తీసుకొచ్చి కొడుతున్నాను. ఆ వంగ చెట్లన్నీ అసలు ముడుచుకోపోయి ఉన్నాయండి. ఎలా పోయి ఉన్నాయంటే చెప్పలేను. అంత పైన ఇగుర్లతోటే బాగా లోపలికంతా ముడుచుకోపోయినాయి. ఆ 4 వంగ చెట్లు కూడా ఇలాగైపోతున్నాయి, బాగా వస్తున్నాయి అని చూశాను. బాగా భలే బాధేసింది వాళ్ళ సాయి చూసి. బాగున్నాయి అన్నీ నవ్వు నవ్వు అంట. వంకాయలు కూడా 4 వంకాయల దాకా కాస్తున్నాయి, 1 2 అలాగా. చూడండి, వంకాయలు కూడా బాగా వచ్చినాయి. ఆ గ్రీన్ కలర్ వంకాయలు అండి బాగున్నాయి. ఈ చెట్లు అయితే బాగా వచ్చిన తర్వాత పైన ముడుచుకోపోయినట్టు పురుగు పట్టేస్తుంది. ఒకసారి ముడత పిండి కూడా వేసానండి పైన, అయినా కానీ వాటికి అసలు ఏమీ చేయలేదు, పని చేయలేదు. అందుకని ఎలాగైనా ఈరోజు మందు కొట్టాలని నిర్ణయించుకొని అమ్మ పని అయిపోయిన దాకా ఉండి తీసుకొని వచ్చాను. మా అమ్మ అయితే బాగా కొంచెం చెట్ల కాడ బాగా పని చేస్తుంది, బాగా తెలుసు ఆమెకైతే. అందుకని అమ్మని తీసుకొచ్చానండి. ఆ మందు వాటర్ కొంచెం వాటర్ పోసాం, కిందంతా వాటర్ పోసి పైన కొంచెం ఒక మూత ఒకటిన్నర మూత అలాగా వేసామండి. అసలు అది ఎలా ప్లస్ చేస్తుంటే రాలేదండి. ఎంత ట్రై చేసినా కానీ అలా పైన అలా లాగి కొట్టి పెట్టినా ఏం చేసినా కానీ చాలా సేపటికి ఎప్పటికో వచ్చిందండి. అలా గట్టిగా ప్రెస్ చేయాలంటండి దాన్ని. అలా చేశాను. ఫస్ట్ వాటర్ పోసాను, నాకు తెలియదు కదా, ట్రై చేద్దాం సార్ అని వాటర్ పోసి ఎలాగంటే వచ్చాయండి. సర్లే ఇంకేముందిలే వచ్చేస్తుంది అని చెప్పి మళ్ళీ మందు పోసి అలాగా ట్రై చేస్తుంటే మళ్ళీ రాలేదండి. అలాగా పంపలాగుందండి, దాన్ని తీసుకొని అలాగా కొడుతూ కొడుతూ ఉన్నానండి, వస్తుందేమోనని చెప్పి ట్రై చేశాను. అయినా చాలాసేపటికైతే ట్రై చేసినా కానీ రాలేదండి. ఎప్పటికో వచ్చిందండి అది.
పక్కన ఒక అబ్బాయి ఉన్నాడండి, నిఖిల్ అని. ఆ అబ్బాయిని పిలిపించానండి. ఒరే రారా కొంచెం చూద్దు రారా అని చెప్పి పిలిపించాను. వాడొచ్చి కొంచెం చూపించాడండి. బాగా వచ్చిందిలే అని చెప్పి కొడుతున్నాను. మళ్ళీ స్టక్ అయిందండి. అట్లా వస్తుంది, మళ్ళీ ఆగిపోతుంది. ఎంతసేపు ట్రై చేసినా కానీ రాలేదు. ఆన్లైన్లో పెట్టామండి ఇది. ఇది వచ్చి 300 రూపీస్ అయిందండి. మనం మామూలుగా షాప్లో కొనుక్కుంటే ఎలా చేయాలి, ఎలా పెట్టాలి అనేది వాళ్ళు చెప్తారన్నీ. కానీ ఆన్లైన్లో పెట్టుకున్న వస్తువులన్నీ మనం ఎలా చేయాలో కూడా తెలియట్లేదండి నాకైతే. ఆన్లైన్లో ఏవైనా వస్తువులు పెట్టాలంటే నాకు చాలా భయం అండి. అందరూ ఆన్లైన్లో వస్తువులు చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. నాకైతే చాలా భయం అండి. కొన్ని బాగొస్తాయి, కొన్ని బాగరావని పెట్టనండి నేను. చూడండి ఇప్పుడైతే కొంచెం అలా తిప్పి ఇలా తిప్పి వచ్చిందండి. ఇప్పుడైతేను అలా కొట్టి ఇలా కొట్టి కొంచెం కొంచెం అలాగా తడుపుతూ వస్తున్నానండి. చెట్లన్నీ వచ్చిందే అసలు 4 వంగ చెట్లు అండి. పక్కన మిరప చెట్లు కూడా ఉన్నాయి. కానీ ఆ మిరప చెట్లు అసలు చూపించడానికి కూడా నాకైతే ఇష్టం లేదు. అలాగైపోయి ఉన్నాయండి అవన్నీ. అసలు మందు కొట్టే వాళ్ళు ఎలా కొడతారండి కైల్లో? అసలు ఆ స్మెల్ చూస్తే భయంకరంగా ఉందండి. అదొక వాంతి వచ్చినంత స్మెల్గా ఉంది. ఆ ట్యాంకీ పట్టుకొని కింద ఇలా కట్టుకుంటూ పైన బరువు పెట్టుకొని ఇలా కొట్టాలంటే అంత కష్టంగా ఉంటుంది వాళ్ళకి. నేనైతే మా పొలంలో మందు కొట్టిన తర్వాత డబ్బులు అడుగుతారండి. 1000 రూపాయలు, 1500 అలాగ అడుగుతారు. ఏమన్నా ఒక 100 తగ్గించుకోకూడదా అని నేనైతే అంటాను. మామయ్య అయితే ఒక 50 ఎక్స్ట్రాగానే ఇచ్చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు కొట్టేటప్పుడు అలాగ చూసి వాళ్ళ కష్టం చూసి దానికి ఈ విధంగా డబ్బులు ఇచ్చేస్తాడు కాబట్టి ఆయనకి తెలుస్తుంది. ఇప్పుడు ఈ రోజైతే నాకు అది గుర్తొచ్చింది. నేను పొలంలో కొట్టే వాళ్ళకి 50 తగ్గియకూడదా, 100 తగ్గియకూడదా అని అంటాను. వాళ్ళు ఎంత కష్టపడి కొడతారో ఇలాగా ఆ వాసన బరాయించుకుంటూ ఆ చేత్తో అది కొడుతూ వెనక బరువు వేసుకొని ఇలా కొడుతూ ఉంటారు కదండి. చాలా గ్రేట్ అండి వాళ్ళందరూ. నేను ఈ చిన్న ఒక లీటర్, హాఫ్ లీటర్ బాటిల్ పట్టుకొని అలా కొట్టాలంటే నాకు కష్టంగా ఉండింది. అదేమో స్పీడ్గా రాలేదు. అలా ప్లస్ చేస్తూ ప్లస్ చేస్తూ కొడతానే ఉన్నానండి. మళ్ళీ అప్పటికి అమ్మని కూడా పిలిచాను. మా ఇంక నేను కొట్టలేను, నువ్వు కొడుతూ రామా అన్నాను. మా అమ్మ వచ్చింది. అసలు దాన్ని ప్లస్ చేయటానికే రాలేదండి నాకు బాగా. ఊరినే వాటర్ లాగా డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుంది. అలా పైన లాగి లాగి అలా కొడుతుంటే వస్తుంది, తర్వాత ఆగిపోతుందండి. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఏమంటే మీరు తోటలేశారు కదా, బెండ చెట్లు, వంగ చెట్లు, ఇంకా మిరప చెట్లు, గోంగూర, చుక్కకూర, మొలక్కూర, పుదీనా, కొత్తిమీరలు అన్నీ వేశారు కదా. అన్నీ వేసినప్పుడు ఒక్క రోజన్నా కూరగాయలు ఇచ్చారా, ఏమన్నా ఇచ్చారా మాకు, ఒక్క రోజన్నా ఒక్క కూరగాయ ఇచ్చావా అని అందరూ అడుగుతున్నారండి. ఈ పక్కన వాళ్ళే, ఇళ్ళ పక్కన వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు అడుగుతున్నారు. మళ్ళా వచ్చి మన సబ్స్క్రైబర్లు కూడా అడిగారండి, ఈ తోట చూపించలేదే ఏమి, ఒకసారి తోట చూపించండి ఎలా ఉందో ఏందో అని అడిగారండి.
చూడండి ఇలాగుందండి. ఏం కాయలు కాయలేదండి, అన్నీ పాడైపోయినాయి. తోటకూర ఒకటే 2 సార్లు 3 సార్లు వచ్చిందండి, ఇంకేం రాలేదండి. ప్లేస్ అంతా ఖాళీగానే ఉందండి. చిక్కుడు చెట్లు అయితే నా అంత ఎత్తుకి పై దాకా వచ్చినాయండి. కానీ ఒక్క కాయ కూడా కాయలేదు, సప్పన పడిపోయినాయండి. మేము వచ్చేసరికి కింద పడిపోయి గజిబిజిగా ఉన్నాయండి. ఏమీ కాయలేదు. మీరేమో నాకేమో ఒక కాయ కూడా ఇవ్వలేదని అందరూ అడుగుతున్నారు. కానీ మీకోసమే ఈ వీడియో చేసింది అయితేను. చూడండి ఎలాగున్నాయో. ఈ 4 వంగ చెట్లు అయితే ఉన్నాయండి. ఈ 4 వంగ చెట్లు కూడా బాగా పురుగు పట్టేసినాయి. బాగా అయితే కాయలేదు. ఇప్పుడిప్పుడు పూత పిందిగా ఉందండి. ఉన్నప్పుడే పురుగు పట్టేసింది, అందుకే మందు కొడుతున్నాను. ఇవి కూడా చూస్తానండి, ఒక వారం 10 రోజులు బాగొస్తే వచ్చినట్టు, లేకపోతే వదిలేస్తామండి. అక్కడైతే ఎన్ని రాళ్ళు, ముళ్ళులు, కట్టిలు ఎన్నెన్నో ఉన్నాయండి. కింద నుంచి అన్నీ లాగి ఆ చివర కనిపిస్తున్నాయి చూడండి రాళ్ళు. ఆ మూలంతా కొస నుంచి కొసకే రాళ్ళన్నీ లోపల నుంచి లోడి గడ్డపారేసి తీసి అన్నీ ఒక పక్కకేసుకొని మళ్ళా మట్లంతా వాటర్ పట్టి అదంతా చెక్కి ఎంత కష్టపడి చేసామండి. అంత కష్టపడి చేసినా కానీ కొంచెం కూడా ఫలితం లేకుండా పోయింది. ఒకసారైనా కూరకి కూరగాయలు వస్తే అదొక హ్యాపీగా ఉండేదే మాకు. కానీ ఒక్కసారి కూడా ఏమీ రాలేదండి అసలు. తోటకూర ఒకటే వచ్చిందండి, ఇంకేమీ రాలేదు. ఈ వంకాయలన్నా కాస్తాయి అని అనుకుంటున్నామండి ఇప్పుడు. ఇంకా ఇలాగ పురుగు పట్టేసరికి ఏం జరగద్దో ఏమోను. చూడండి ఎలాగున్నాయో. నేనైతే ఇంకా కొట్టలేకపోతున్నానండి. అమ్మని పిలిచాను, మనం రామ ఒకసారి కొడదువు ఇంకా అని పిలిచాను. ఈ మధ్యలో ఈ పైన అరటి చెట్లు కూడా ఉన్నాయండి. అరటి చెట్లు ఉండటం వల్ల కూడా సగం ఎండ తగలట్లేదు బాగా. జామ చెట్టు కూడా ఉంది పక్కన, జామ చెట్టు కూడా నీడండి. మనం ఎంత ట్రై చేసి ఏం చేసినా కానీ చెట్లకి మొక్కలకి బాగా ఎండ మటుకు బాగా రావాలి కదండి. ఎండ వస్తేనే ఎండ వాన అనేది మెయిన్ కదా. అలాగే కొంచెం ఎరువు కూడా వేసుకోవాలంట. మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు, ఎరువు కూడా వేయండి అక్క, యూరియా వేయండి, ఎరువు వేయండి, ఒక్కోసారి ఒక్కొక్క విధంగా వేస్తూ ఉండండి, బాగా వస్తాయి చెట్లు అని చెప్పారు. కానీ ఆ చెట్లన్నీ ఎండిపోయి అన్నీ పోయేసరికి ఇంట్రెస్టే పోయిందండి మాకు. అప్పటికి ఒకసారి ముడతపిండి వేసాను, ఎరువేసాను. తర్వాత మూడోసారి ఇలాగా మందు కొడుతున్నామండి. ఈ మందు అయితే బాగా పనిచేసింది అనుకోండి. ఇంకా ఆ పక్కన ఏదో ఒకటి వేద్దాం అనుకుంటున్నాను. ఇవి కూడా ఏమన్నా బాగా రాలేదు అనుకుంటే అసలు వదిలేస్తామండి. ఇంకా మనం కష్టపడినా కానీ ఫలితం లేకపోతే ఏం చేద్దాం చెప్పండి, ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఇంకా అమ్మ చేతికి అయితే ఇచ్చేస్తానండి ముందు డబ్బా. అమ్మదైతే సింపుల్గా అలా పెట్టి ఊరిని అలా కొట్టేస్తుందండి. నేనైతే కొట్టలేకపోయాను, అమ్మ అయితే కొడుతూ ఉంటుంది కదండి. అలాగా అలవాటైపోయింది ఆమెకి. బాగా చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో ముందు పక్కా ప్లేస్ ఉందండి, ఇంటి ముందు అమ్మ వాళ్ళ ఇంట్లో బాగా చెట్లు వేస్తుంది, బాగా పెంచుతుంది వాటిల్ని. పక్కన ఏమి పశువులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, కోడలు కానీ ఏమీ రానికుండా జాగ్రత్తగా బాగా కాపాడుకుంటూ వస్తుందండి. అలాగైతే నేనైతే చేయలేను. మన ఇంట్లో ఎక్కడ ఖాళీ ఉందిలేండి, అసలు ఇక్కడ ఖాళీ లేదు. తులసి మొక్క వేసుకున్నామన్నా కానీ తొట్లో వేసుకొని అక్కడ పెట్టుకోవాల్సిందే. లోపల గచ్చు పోస్తున్నారు కొంచెం ప్లేస్ ఉంటే దొడ్లోను, కొంచెం కూడా మట్టి లేదు, పెద్ద ఖాళీ అయితే లేదండి. అక్కడైతే బాగా ఖాళీ ఉంటుందండి, ఎక్కువ ప్లేస్ కూడా ఉంది. అందుకని వాళ్ళు బాగా అలాగా చెట్లన్నీ పెంచుకుంటారు. మేము ఇంత కష్టపడి ఇక్కడ వేసిన దానికి ప్రతిఫలం అనేది లేకుండా పోయిందండి. ఈ వంగ చెట్లన్నా బాగా వస్తాయి అనుకుంటే ఇవి ఎలా చేస్తాయో ఏమోనండి, చూద్దాము. ఇంకా చూడండి, ఇవేనండి మిరప చెట్లు. చూడండి అసలు చూడటానికి కూడా ఎట్లా పోయి ఉన్నాయి చూడండి. కోడికి తెగులు తగిలినట్టు పడిపోతలేదండి, అలా పడిపోయినాయని చప్పని కిందకి. ఉసిరి చెట్టు అండి ఇది. మేము కార్తీక మాసంలో ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర ఉసిరి చెట్టు పెట్టుకొని నెలంతా పూజిస్తామండి. తర్వాత ఇక్కడ వేసిందండి మా బావగారు వాళ్ళదండి, అది అక్కడ వేశారు. అది కొంచెం పెద్దదయిందండి. ఆ చెట్టుకు కూడా, ఉసిరి చెట్టుకు కూడా నీళ్ళు పోస్తూ ఉంటాం, దీపం కూడా పెట్టుకుంటామండి కార్తీక మాసంలో. మామూలుగా అయితే పెట్టము, కార్తీక మాసంలోనే పెడతాము. చూడండి ఇక్కడ బెండ చెట్టు ఇది ఒక్కటి మిగిలిందండి. ఈ పక్కన గోంగూర విత్తనాలు ఇలాగా ప్లేస్ అంతా ఖాళీగా ఉందండి ఇక్కడంతా. ఆ గోంగూర విత్తనాలు అన్నీ ఎండబెట్టి అక్కడ పైన కిటికీలో పెట్టున్నామండి. ఆ కిటికీలో పెట్టిన మళ్ళీ మలవాలే ఎందుకులే అని చెప్పి అలా పెట్టేస్తున్నాము. అవి కింద పడిపోయినట్టున్నాయండి, అన్నీ కొవ్వుగా అలాగా మలిచేసినాయి. ఈ పందికొక్కులేమో ఇలాగా లోడేస్తూ ఉన్నాయి, ఎన్ని వాటర్ పోసినా ఆ తొర్రీల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ పొడుగ్గా ఈ ప్లేస్ మొత్తం ఉందండి ఖాళీగా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. ఈ ప్లేస్లో వంగ చెట్లు వేసుకున్నా బాగొచ్చుండేవి అనిపించింది. వంగ చెట్లన్నీ మూలకెళ్ళిపోయి ఉన్నాయి. ఈ తోటకూర అంతా ఎండిపోయింది. ఇక్కడ బీర చెట్టు అండి. ఈ బీర చెట్టు బాగా అల్లుకొని నిండా పిందెలు పూతగా ఉండిందండి. మేము వెళ్ళేటప్పుడు వచ్చేసరికి బాగా ఎండిపోయిందండి, అసలు ఏం లేదు. ఇక్కడ లోపల కొంచెం చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, పెద్ద చిక్కుళ్ళు, ఆ చిక్కుడు చెట్టు కూడా ఉందండి. ఈ లాస్ట్లో ఈ అరటి చెట్లు కింద గలేసేసిందండి చెట్టు. ఆ కింద ఎళ్ళతోటి లాగా అట్టు ఇసిరేసామండి. అటు ఇసిరేసిన తర్వాత అక్కడ మళ్ళీ అరటి పిలక, ఆ ఏర్లు ఉన్నాయి కావాలండి, ఆ అరటి పిలక మళ్ళీ వచ్చింది. ఇక్కడ ఈ తోటకూరకు కూడా మందు కొడుతుంది మా తమ్ముడు కొడుకండి ఆ బాబు.
పేరు కిట్టు కిట్టు అంటుంటామండి మేము. వాడేమంటే ఆ మందు కొట్టే డబ్బా కావాలని అరుస్తూ ఉన్నాడండి, ఏడుస్తూ ఉన్నాడు ఇందాక నుంచి. మా అమ్మ ఏమంటే మందు డబ్బా నాన్న అది వాసన వస్తుంది వద్దు అని చెప్పి ఇవ్వలేదండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడండి ఇది. చూడండి, ఈ అమ్మ అక్కడ కొట్టాం కదండి, మిగతాది మందు మిగిలిందండి. ఆ మందు వచ్చి చంటిజాజుల చెట్టు అండి. బాగా చాలా మల్లెపూలు, చంటిజాజులు అన్నీ కాస్తాయండి. అమ్మ వాళ్ళ ఇంట్లో సన్నజాజుల చెట్టు ఉంది, అన్నీ ఉన్నాయండి. ఈసారి ఎప్పుడన్నా ఖాళీగా ఉంటే ఇల్లు కూడా కొత్తగానే ఈ మధ్యనే ఒక 3 ఇయర్స్ అయిందండి కట్టుకున్నాడు మా తమ్ముడు, కావాలని ఇష్టంగా కట్టుకున్నాడండి ఇల్లు. ఒకసారి వీడియో తీసి చూపిస్తానండి మీకు కూడా. చూడండి, ఈ చంటి జాజుల చెట్టు బాగా ఇప్పుడే బాగా ఎగిరిచ్చుందండి, ఇంకా మొగ్గేస్తుందండి. ఇంకా అంతా కొట్టేసి మందంతా కొట్టింది. ఇక్కడ పక్కనే మళ్ళీ మల్లి చెట్లు కూడా అండి. చూడండి ఎలా ఉన్నాయే. ఈ మల్లి చెట్లు కూడా బాగా నిండా మొగ్గలేస్తున్నాయండి. ఇవి గుట్ట మల్లి అంటారు కదండి, ఆ మల్లి ఇది గుట్ట మల్లి పూలు. మొగ్గలు కూడా లావుగా ఉంటాయండి, పెద్ద పెద్ద పువ్వులు. మా అమ్మ పెట్టుకోంది, గమనించారా లేదా వీడియోలో మీరు. బాగా పూస్తాయండి ఇవి. చూడండి ఎలా ఉన్నాయో చెట్లు కూడా గుబుర్లు గుబుర్లుగా బాగా వచ్చేస్తున్నాయండి. చెట్లంతా బాగా పెంచొద్దండి, అమ్మకి చాలా ఇంట్రెస్ట్ అండి. ఇటు పక్క వచ్చి మళ్ళీ చూడండి ఎలా వచ్చున్నాయో, పెద్ద పెద్ద పువ్వుల్లాగా బాగా పూస్తాయండి విరపూసిన పువ్వులు. ఉదయంకైతే చాలా బాగా ఉంటాయండి. పక్కన చెట్లు ఇదంతా చూడండి ఎలా ఉన్నాయో. చెట్లన్నీ పచ్చ పచ్చగా చాలా బాగుంటాయండి. Thank you for watching.